అందరికీ నమస్కారం. నా పేరు అవినయ. పూరెల్ల గోపాల్ గారు ఇంతకు ముందు 10 ఇయర్స్ బ్యాక్ సర్పంచ్‌గా గెలిచారు. సర్పంచ్‌గా గెలిచి అన్ని పనులు బాగానే చేశారు. ఇంకా ఏ స్కూల్లోకైనా రావాలి అనగానే వచ్చేవాళ్ళు. అన్ని పనులు బాగా చేశారు. ఏ గల్లీలో అయినా రోడ్ లేకున్నా రోడ్ లేపిచ్చారు. ఏ వినాయకుని మండపానికైనా వెళ్ళారు. ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క పని గ్రామ పంచాయతీ అయినా ఏదైనా ఎవరికి ఏమైనా కూడా ముందుగా నిల్చొని ఉంటారు. ఏ పనైనా కానీ చాలా బాగా చేశారు. ఇంకా చెప్పాలంటే ఆ వ్యక్తి చాలా మంచివారు. ఏ పని అయినా కూడా నాతోటి కాదు అనకుండా చాలా మంచిగా చెప్పంగానే ముందుకొచ్చి చేస్తారు. ఏ పనైనా కూడా ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ గెలిచినా కూడా చాలా పనులు మంచిగా చేయడానికే నిల్చున్నారు. మంచిగా ఏదైనా కూడా ఇప్పుడు నిల్చున్నది ఊరు డెవలప్‌మెంట్ కోసమే. ఇప్పుడు నెక్స్ట్ నిల్చుంటే, నెక్స్ట్ ఇప్పుడు గెలిస్తే గురుకుల పాఠశాలలు కానీ, కస్తూర్బా కానీ, ప్రతి ఒక్కటి ఏదైనా కూడా మోడల్ స్కూల్ కానీ, వాటర్ సప్లై కానీ, ఏదైనా కానీ, ఏ సమస్య ఉన్నా కూడా ముందే నిల్చొని ఉంటారు. చాలా బాగా, చాలా బాగా చేస్తారు పనులు ఏవైనా కూడా. ఇప్పుడు మా విలేజ్‌లో, మా గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. పూరెల్ల గోపాల్ వారు చేయబట్టే మాకు వాటర్ ప్రాబ్లం అంతా సాల్వ్ అయింది. ఏ గల్లీలో అయినా వాటర్ సప్లై చేపించారు. చాలా బాగా ఏ పనులైనా కానీ చాలా బాగా చేశారు. ఉంగరం గుర్తుపై మన అమూల్యమైన ఓటు వేసి పూరెల్ల గోపాల్ గారిని గెలిపించుకుందాం. ఇంకెన్నో మంచి మంచి పనులు చేపించుకుందాం. ఉంగరం గుర్తు 1వ నెంబర్, సీరియల్ నెంబర్ 1వ నెంబర్. ఉంగరం గుర్తుకేసి అందరం కలిసి వేసి మళ్ళీ ఆయననే సర్పంచ్‌గా రావాలని కోరుకుంటున్నా.
ప్రజలకు నమస్కారం. నేను రామడుగు గ్రామస్తుడను. నా పేరు పూరెల్ల గోపాల్. నేను రామడుగు సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ స్థానానికి పోటీ చేయుచున్నాను. అంతకుముందు కూడా సింగిల్ విండో చైర్మన్‌గా మొన్నటి వరకు కూడా నేను పనిచేశాను. ఎక్స్ ఎంపీపీగా కొనసాగినాను మొన్నటి వరకు. మా మిస్సెస్ కూడా సర్పంచ్, ఎంపీటీసీగా కూడా కొనసాగారు. మేము పదవిలో ఉన్నప్పుడు అందరికీ, పేద ప్రజలకు, కుల మతాలకు అతీతంగా అందరికీ, యూత్‌కు, గ్రామానికి ఎల్లవేళలా మా సేవలు అందించాము.
కరప్షన్ లేకుండా, ఎవరిని పీడించకుండా, ఎవరికి లొల్లులు పెట్టకుండా అభివృద్ధికి సహకరించాము. మోడల్ స్కూల్ నేను సర్పంచ్ ఉన్నప్పుడే సాధించాను. అలాగే మోతే రిజర్వాయర్ కూడా మాది రిజర్వాయర్ ముంపులో ఉంటే దాన్ని క్యాన్సిల్ చేయించాను. అలాగే మిగతా వాటర్ సోర్స్ కానీ, పైప్ లైన్లు కానీ, ట్యాంకులు కానీ, మారుతి గారు, రామకిషన్ రావు గారు, సుద్దాల దేవయ్య, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కూడా నా మిత్రుడే. వారి సహాయ సహకారాలతోటి విలేజ్ అభివృద్ధి చేశాను. ఎన్నో ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, లాట్రిన్స్ అయితేనేమి, సబ్సిడీ రుణాలు అయితేనేమి, యూత్కు అందరికీ నా సహాయ సహకారాలతో, నా చేదోడు వాదోడుతో, నాతో అయినంత వాళ్ళకు నా తోడ్పాటు అందించాను. యూత్ తోడ్పాటు కూడా, ప్రజల సహకారంతో కూడా నేను విలేజ్ అభివృద్ధి చేశాను. ముందు ముందు కూడా నా గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా ఎవరికి ఎలాంటి నష్టం చేయకుండా గ్రామ అభివృద్ధికి గ్రామ యూత్ మరియు లీడర్స్, మాజీ లీడర్స్ అందరి సహాయ సహకారాలతో వార్డు మెంబర్స్, కాబోయే వార్డు మెంబర్స్ అయితేనేమి, అంతకుముందు వార్డు మెంబర్స్ అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, కుల సంఘాల అభ్యర్థులు అయితేనేమి, యూత్ అయితేనేమి, మహిళా సోదరిమణులు అయితేనేమి, స్టూడెంట్ అయితేనేమి, ఎవరి సలహాలు ఇచ్చినా వాళ్ళ సలహాలను మనసా వాచా కర్మణ స్వీకరించి ఎల్లవేళలా వారి సహాయ సహకారాలతో విలేజ్ అభివృద్ధికి తోడ్పడతానని మనసా వాచా కర్మణ మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను. మీ ప్రజలు, మీ యూత్, అన్ని కుల సంఘాలు, మా రామడుగు సోదరి సోదరీమణులు అందరి సహాయ సహకారాలతో విలేజ్ అభివృద్ధికి వారి సహకారంతో విలేజ్ అభివృద్ధి చేయడానికి ఎల్లవేళలా కృషి చేస్తూ ముందుకు పోతానని, నేను గ్రామ సర్పంచ్గా ఉన్నాను కనుక నాది గుర్తు ఉంగరం గుర్తు, మొదటి గుర్తు పైన వచ్చింది. ఆ అట్టి గుర్తుకు మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించి దీవించాలని, దీవిస్తే మీలో ఒకటిగా నేను కొనసాగుతానని మరొకసారి నా యొక్క నమస్కారాలను తెలుపుకొనుచు నా రామడుగు గ్రామ ప్రజలకు మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అమూల్యమైన ఓటు నా ఉంగరం గుర్తుపై వేసి నన్ను ఆశీర్వదించగలరని, ఎల్లవేళలా మీతో నా సహాయ సహకారాలు అందిస్తానని, మీ సహాయ సహకారాలు తీసుకొస్తానని మనసా వాచా కర్మన మీకు నా యొక్క ప్రార్థన చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు నా ఉంగరం గుర్తుపై వేసి నన్ను గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరునిగా ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ, యూత్కు, మహిళా సోదరిమణులకు, గ్రామస్తులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ, తక్షణం ప్రజలు మాకు సహకరిస్తే ప్రజా సహకారంతో రోడ్ల అభివృద్ధిని అయితేనేమి, కాలేజీ అయితేనేమి, జూనియర్ కాలేజీ మోడల్ స్కూల్లో నేనే సాధించాను. ముందు ముందు కూడా డిగ్రీ కాలేజీ కానీ, ఇంకా రోడ్స్, గ్రామ ప్రజల సహకారంతో సెంటర్ లైటింగ్ అయితేనే ఏదైతేనేమి అందరి సహకారంతో నేను సహాయ సహకారాలు తీసుకొనిచు ముందుకు పోతానని ఆశిస్తూ నాకు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. పూరెళ్ల గోపాల్ పూరెళ్ల గోపాల్ పూరెళ్ల గోపాల్
జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.